ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి, మామూలు సైజు కాదు ఇది, పెద్ద సైజు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు సంతలోకి ఇది పెద్ద సైజు ఈ వారానికి కనిపిస్తుంది మీకు. కిలారి సింగిల్ ఎద్దు. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా ఇది? ఏం చెప్తున్నారు ఎద్దు రేటు? 80,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 80,000, 80,000గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళతో ఉందా అని కలిపింది? అన్ని కలిపింది. సేద్యం లేపక వస్తుంది.
రెండు పక్కలు.
రెండు పక్కల భరోసా అయితే గ్యారంటీ. రైతులనే వ్యాపారమా మీరు? రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంత్రాలయం మండలం, సూగూరు.
సూగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మూడు ఎనిమిదిలు.
మీ పేరు?
నా పేరు హిరేష్.
మీ నెంబర్ చెప్పిన.
మూడు ఎనిమిదిలు.
మూడు ఎనిమిదిలు.
61.
61.
రెండు ఐదులు.
రెండు ఐదులు.
రెండు ఐదులు.
నిదానంగా చెప్పు, దాంట్లో ఉండదు.
రెండు ఐదులు అయినాక 22, 29.
29.
ఒకటి.
లాస్ట్ 1. రైట్. మరి ఏమన్నా రేటు మాట్లాడుకోవచ్చా 80లో? ఎవరన్నా వస్తే కొంచెం కట్టి చూపిస్తారా రైతులకి ఇంటికి కట్టుకొస్తే? అంతే అంటే రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడ కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మంచి భరోసా ఇస్తున్నారు సేద్యానికి కూడా. మంచి సైజు గల ఎద్దు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మీకు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓ ఓ ఓ ఓ రైట్.